Welcome back to our channel. మరి తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ కూడా త్వరలో అయితే రాబోతుంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చూద్దాం. అలాగే టీచర్ పోస్టులకు సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. అది ఎక్కడ ఏంటి కంప్లీట్గా చూద్దాం, చాలా ఇంపార్టెంట్. త్వరలో జాబ్ క్యాలెండర్, యువత పోటీ పరీక్షలకు సిద్ధమవ్వాలి మంత్రి పొన్నం. ఇప్పటివరకు 65,000 ఉద్యోగాలు ఇచ్చామని వెల్లడి. గ్రూప్ 1 పరీక్షలపై ప్రతిపక్షాలది రాక్షస ఆనందమని మండిపాటు. కాబట్టి యువత అందరూ కూడా ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి అని చెప్పి సలహాలు సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి త్వరలోనే డిఎస్సి కానీ టెట్ కానీ ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు. మరి మళ్ళీ టెట్ పెడతారా అని చెప్పేసి అడుగుతున్నారు. పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు, ఎందుకంటే 6 మంత్స్కి ఒకసారి టెట్ అయితే పెట్టాలి కదా, అందుకోసం మళ్ళీ టెట్ పెట్టి డిఎస్సి పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంకోటి ఏంటి అంటే టీచర్ పోస్టులకు దరఖాస్తులు ఎక్కడ అంటే వికారాబాద్ జిల్లా మోమిన్పేట సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో కెమిస్ట్రీ, ఫిజిక్స్ టీచింగ్ చేయడానికి మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ ఉషారాణి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. అయితే ఎంఎస్సి బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకు 16న మంగళవారం రోజు ఇంటర్వ్యూ, డెమో క్లాసు నిర్వహిస్తామని చెప్పి చెప్పారు. సో పాఠశాల ప్రస్తుతం వికారాబాద్ పాత కలెక్టరేట్ కార్యాలయంలో నడుస్తోందని, మరిన్ని వివరాలకు ఇచ్చిన నెంబర్స్కు సంప్రదించాలని చెప్పి కోరడం జరిగింది. సో ఎవరికైతే ఇమ్మీడియట్గా ఏదైనా మంచి జాబ్ కావాలి అనుకుంటే టీచింగ్ జాబ్స్, సో వాళ్ళైతే వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరైతే టీచింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు 16వ తేదీన ఇంటర్వ్యూ మరియు డెమో క్లాస్ అనేది నిర్వహించి జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే యువత ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు కూడా సిద్ధమైపోండి అని చెప్పి అప్డేట్ అయితే ఉంది. త్వరలోనే చూడాల్సి ఉంది. డిఎస్సి కానీ, గ్రూప్స్ కానీ, పోలీస్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ నోటిఫికేషన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడైతే అప్డేట్స్ వస్తాయో ఖచ్చితంగా తెలియచేయడం జరుగుతుంది.